హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనకు ఈరోజు ఈనాడు పేపర్లో మన యొక్క AP CONSTABLE యొక్క సంబంధించి ఏ ఎగ్జామ్ పెట్టి ఏడాది దాటింది బ్రో అని అంటూ ఒక ఆర్టికల్ మనకు టైటిల్తో రావడం జరిగింది. దీని గురించి మీకు తెలిసిన విషయమే, కొంచెం మీకు ఫ్రీగా ఉన్నప్పుడే ఈ యొక్క వీడియోని చూడడానికి ప్రయత్నం చేయండి. ఇటు అంటే అప్డేట్ అంటే ఏం లేదు, ఇంతవరకు ఎటువంటి అప్డేట్ లేదు, ఏం లేదు, ఇంతవరకు ఈవెంట్స్ గురించి ఒక స్పందన లేదు అన్నట్టుగా ఈ యొక్క ఆర్టికల్ అనేది క్లియర్గా ఉంది. ఫ్రెండ్స్, చూద్దాము. ముందుగా ఎగ్జామ్ పెట్టి ఏడాది దాటింది బ్రో. రాష్ట్ర ప్రభు రాష్ట్రంలో ప్రస్తుతం ఖాళీగా ఉన్న దాదాపు రెండు లక్షల ముప్పై రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టో జగన్ అనడం జరిగింది. కానీ దాని ప్రకారం చూసుకున్నట్లయితే ఇరవై ఇరవై అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసు అమరుల దినోత్సవం దినం సందర్భంగా సీఎం జగన్ చెప్పారు, రాబోయే నాలుగేళ్లలో సంవత్సరానికి ఆరు వేల ఆరు వేల ఐదు వందల పోస్టులు చొప్పున అని చెప్పి. మరి ఇప్పటికీ కూడా ఆ యొక్క స్పందన అనేది ఏం లేకపోవడంతో ఇప్పుడు అభ్యర్థులు ఏంటంటే కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి గ్రహణం, కొలువులు దక్కగా అభ్యర్థుల వేదన, నిరుద్యోగులతో చెలగాటమాడుతున్నట్టు మనకు స్పందన అనేది క్లియర్గా కనిపిస్తుంది. కొలువంటే ఓ జీవితం, కొలువంటే ఓ భద్రత. కానీ జగన్ మాటలు చెప్పాలంటే కొలువంటే ఓ అబద్ధం, కొలువంటే అనేది ఓ అభూత కల్పన అనేది ఉద్యోగాల నియామకాలపై జగన్ ప్రకటనలో వింటే ఈ విషయమే తేట తెల్లవుతుంది. ఎన్నికల ముందు ఒకటే ఒకలా, అధికారం చేపట్టాక మరోలా రంగులు మార్చి మాటలు ఏమార్చి అబద్ధం రంగరించి మాట్లాడడం, ఆశావాహులకు నిలుపున ఉంచడం జగన్కే చెల్లింది అని ఒక ఆర్టికల్ అయితే మనకు ఇక్కడ రావడం జరిగింది. మొదటి నుంచి మడత పేచి అంటే ఇంకా ఏది జరిగినా కూడా కేసులు అనే దానికి సంబంధించి మనకి ఒక ప్రాసెస్ మొత్తం కూడా ఆగిపోతుంది. ఒక ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెట్టి సంవత్సరం దాటినా కూడా మరి ఎటువంటి స్పందన లేదన్నట్టు మనకి ఇక్కడైతే స్పష్టంగా క్లియర్గా కనిపిస్తుంది. దానికి సంబంధించి ఒకసారి ఈ యొక్క ఒక బాధను కూడా ఈ యొక్క ప్రజల యొక్క అందరికీ తెలియాలనే ఒక ఆలోచనతో ఈ యొక్క ఆర్టికల్ అయితే రావడం జరిగింది. కాబట్టి మనం ఇంకెన్ని రోజులంటే ఫిబ్రవరి ట్వంటీ వన్ యొక్క హియరింగ్ అయితే ఉన్నదంటున్నారు. మరి దాని సంగతి దానికి సం గురించి ఒకసారి ఆలోచించినట్లయితే కేసు అయితే కనిపించే పరిస్థితులు లేదు, అలా కూడా మాయమైపోతుంది. ఏం చేస్తావు అంటే కేసులు కూడా ఉన్న కేసులు కూడా చూసుకోవడానికి కూడా అందుబాటులో లేవు, అలా అయిపోతుంది అనమాట ప్రభుత్వంలో ఇలాంటి యొక్క ధోరణి మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇంకా ఎదురు చూద్దాం, మరి ఎన్నాళ్ళు జరుగుద్దో చూద్దాం. డిఎస్సి డిఎస్సి అనుకుంటూ డిఎస్సి ఇచ్చారు, డిఎస్సిలో కూడా డిఎస్సి అభ్యర్థుల సంతోషం కూడా లేదు, ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఇది ఫ్రెండ్స్ జస్ట్ క్యాజువల్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. Okay friends, thank you, thank you so much.